అనంతపురం జిల్లాలో ముదిగుబ్బ మండలంలోని యాకర్లకుంట్లపల్లి గ్రామంలో LRF ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షుడు కుమార్తె శ్రీ ధీన మరణ సంతాప సభకు హాజరైనటువంటి ఐదు రాష్ట్రాల జాతీయ అధ్యక్షుడు high court advocate Pavagoda Sriram sir మాట్లాడుతూ దీనా కుటుంబ సభ్యులకు మరియు వారి బిడ్డకు విద్య నుండి ఉద్యోగం వరకు మరియు దీనా పేరు మీద ట్రస్ట్ స్థాపించాలని పేర్కొనడం జరిగింది. అలాగే కర్ణాటక రాష్ట్ర అధ్యక్షుడు బీజీ సాగర్ మరియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గోపి మరియు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు నూతిమడుగు గోవిందరెడ్డి మరియు ఎస్ఆర్పి రాష్ట్ర అధ్యక్షుడు రంజిత్ కుమార్, అలాగే జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు మరియు కమిటీ అధ్యక్షుడిగా గురుమూర్తి మరియు ఎల్ఆర్ఎఫ్ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
సహోదరి దీనా ముగ్గురు పిల్లలు. ఆ ముగ్గురు పిల్లలు వాళ్ళు ఏం చదువుతారు, ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్, లాయర్. ఆ చదువుకి ఎంత డబ్బు కానీ లేక గంగరాజన్న వాళ్ళ కుటుంబం ఓకే అంటే నా స్కూల్కి తీసుకుపోయి వాళ్ళకి కావాల్సిన బట్టలు, బుక్లు వాళ్ళు చదివేంత వరకు చదివించి ఉద్యోగాలు ఇప్పించే జవాబారి నాకు. ఆ పిల్లలు తల్లి లేని పిల్లలు. మనమందరూ కూడా గంగరాజన్కి సపోర్ట్ చేసుకొచ్చినాం అనుకున్నాము, కానీ పరోక్షంగా ఆ పిల్లలకి మనము సపోర్ట్ చేస్తున్నాం. లేబర్ రైట్స్ ఫోరం అంటే ఒక అధికారం ఆసుకునుకో కేవలం సంఘం పేరు పెట్టుకొని, ఒక విజిటింగ్ కార్డులు పెట్టుకొని, ఒక లెటర్ పెట్టుకొని వాళ్ళ పనులు చేసుకొనికో లేదంటే బయట బిల్డప్లు ఇచ్చుకోనికో కాదు. లేబర్ రైట్స్ ఫోరం అంటే మనస్ఫూర్తిగా మన కార్మికులకి, కార్మిక నాయకులకి ఎక్కడ కష్టం ఉంటే అక్కడ లేబర్ రైట్స్ ఫోరం ఉంటుందని ఈ పొద్దు నిజమైన సాక్షి ఈ మన రాయచూరు దాదాపు వీడికి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది? నాలుగు వందల కిలోమీటర్లు. ఇప్పుడు నాలుగు వందల ఎనిమిది వందల కిలోమీటర్లు పోవాలి అతడు. అతడు మన తుమకూరుకు వచ్చినాడు. నా స్పీచ్ విన్న తర్వాత, అన్నా గంగరాజన్ కూతురా సంతాస సంతాప సభకు నేను వస్తానన్నా. ఆ అన్న ఎంత బాధపడతాడు. మన కర్ణాటక నుంచి ఎక్కువ జనం పోదామని రాయచూరుకి తుమకూరుకు వచ్చినాడు. రాయచూరుకు వాపస్ పోలే, యాకర్ల కుంటకు వచ్చే కోసమే రెండు రోజులు ఆడే ఉన్నాడు, వెయిట్ చేసిన తుమకూరులో. ఈ రోజు వచ్చింది ఇక్కడ. ఇలాంటి లీడర్స్ మన లేబర్ రైట్స్ ఫోరంలో ఉన్నాము.
ఏమోగా ఘటన నడిచిపోయింది, దాన్ని రిపీట్ చేయకుండా మన లీడర్స్ ఎట్లుండాలప్ప అంటే దాన్ని రిపీట్ చేయకూడదు, ఇన్సిడెంట్ రిపీట్ చేయకూడదు. వాళ్ళకి ఏం సహాయం చేయాలా, లేబర్స్ ఫోరం ద్వారా ఏం మెసేజ్ మనం ఇవ్వాలప్ప అంటే వాళ్ళకి మనం ఏం సహాయం చేయాలా, కానూన్ ప్రకారం మనం ఏం సహాయం చేయాలా, ఆర్థికంగా మనం ఏం సహాయం చేయాలా, ఎడ్యుకేషన్ వాళ్ళకి ఆ విధంగా వాళ్ళకి చేర్చాలా, అది మన ఎల్ఆర్ఎఫ్ జవాబారి. అది మనం నేను తీసుకుంటున్న ఇండివిజువల్గా జవాబారి. మన గంగరాజన్న మంచి నాయకుడు, దాదాపు ఇరవై ఏండ్లు అజ్ఞాతవాసంలో ఉండి ఇವರು మన పిల్లలందరూ మనము చిన్న చిన్న పిల్లలు అయ్యో నా బిడ్డ నా కొడుకు అనే టైంలో బిడ్డ పుట్టింది అని ఇంట్లో లేడు, చదువు పంపించాలా అని నిన్న అడవుల్లో ఉన్నాడు. బిడ్డ చదువుతా.
అంటే ఈ రోజులు అట్లా ఉంది. కానీ ఎంతో భవిష్యత్తు ఉంది. కానీ దేవుడు ఆమెను పిలుచుకున్నాడు. ఒకానొక దినంలో మరలా మనం ఆమె దగ్గర కలుస్తామనే నిరీక్షణ అయితే మన అందరికీ ఉంది. ఈ యొక్క సభను, సంతాప సభను మనమందరూ కూడా ఎంతో బాధాకరంగానే మనం ఇక్కడ వచ్చాము. ఎంతో దూరం నుండి నేషనల్ కన్వీనర్ శ్రీరామన్న వచ్చారు, అలాగే కర్ణాటక రాష్ట్ర అధ్యక్షులు సాగర్ సార్, అలాగే తెలంగాణ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు కర్ణాటక, మిగతా వాళ్ళందరూ మన గోవిందరెడ్డి అన్న, మిగతా సహోదరులందరూ కూడా వచ్చారు. ఒకడు ఆనందంగా ఉంటే మనం పాలు పంపులు కాదు, కానీ బాధలో ఉన్నప్పుడు పాలు పంపులు పొందితే అది నిజమైన పార్టీ. అదే మేము ఎల్ఆర్ఎఫ్ పార్టీ అని మేము అనుకుంటున్నాం. సంతోషంగా ఉంటే ఎవడైనా వెళ్ళగలడు. బెల్లం ఉంటే చీమలు బాగా వెళుతుంది. అది లేనప్పుడు వచ్చిన వాళ్ళ నిజమైన ప్రేమ. మీరందరూ కూడా మీ సొంత కార్యాలు అంటే మీ సొంత సమయాన్ని వెచ్చించి ఇక్కడకు వచ్చి గంగరాజన్నకు సపోర్ట్ చేయడానికి మీరు వచ్చారు. మనమందరూ కూడా తన బాధ అయితే తీయలేము, కానీ తనతో పాటు మీ వెనకాల మేమందరూ ఉంటామని మిమ్మల్ని సభాముఖంగా తెలియపరుస్తున్నాం. అలాగే ఈ సభ సందర్భంగా మనం ఒక్క రెండు నిమిషాలు ఆ తల్లి కొరకు.
మూడు రాష్ట్రాల కార్మిక నాయకుల ఒక ఓదార్పు సభ మన రాష్ట్ర అధ్యక్షులు గంగరాజన్న గారి కుమార్తె శ్రీమతి కీర్తిశేషులు దీనా మన సహోదరి, ఆమె అకాలిక మరణం ద్వారా వారి కుటుంబీకులు పడుతున్న బాధలను వారి మనస్థితికి ఓదార్పు ఓదార్పు పలకడానికి వచ్చిన మన మూడు రాష్ట్రాల కార్మిక నాయకులందరికీ అభినందనలు. ఈ సభలో మనం చాలా మాట్లాడడానికి ఇది ఒక ఉద్యమ సభ కూడా కాదు, ఉద్యమ నాయకుల కుటుంబానికి ఓదార్పు చెప్పే ఒక సభ. ఈ సభలో అలంకరించున్న చుక్కుల్లో చంద్రుడి వలె జాతీయ అధ్యక్షులు, హైకోర్టు అడ్వకేట్, ఉద్యమాల నేత మన ప్రియతమ నాయకుడు శ్రీరమణ గారు ఉద్యమాల గూర్చి, ఉద్యమాల నాయకుల గూర్చి ఈ యొక్క మన సహోదరి దీన మరణం మనకు ఎలాంటి ఒక పాఠాన్ని నేర్పుతుంది, నెక్స్ట్ మనము ఎలా మన కుటుంబీకులను మన తోటి నాయకులను ఉంచుకోవాలా మనకు చెప్తారు. ముఖ్యంగా ఈ యొక్క సభకు నన్ను ఆహ్వానించి ఈ సభలో ఓదార్పు పలకడానికి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ మాట ముగిస్తున్నాను. జై దీనా.